మనం తీసి పంపుకోవాలి.
అన్న, ఇంకా లోపలికి అన్న, ఇంకా లోపలికి.
अमर है, अमर है।
రైట్.
కొత్త బిజినెస్ చేస్తున్నాం. కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకున్నాం. బ్యాటరీస్ మొత్తం పార్ట్స్ ఇక్కడ ఏం జరుగుతుందో మొత్తం నా కొందరు పిలిచి మార్కెట్ చేస్తాను.
రాజేంద్రన్న.
అది నాకు తెలియదు.
రామన్న.
రెడీ చేయాలి. రండి దానికి ఎన్నుకున్నాను.
రోహిత్.
విజయ్ రా బాబు.
ఉన్నాయి. आओ दाऊद भाई, आओ साहब, पूरे दिल्ली का है।
జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన లక్ష్మణ గారికి, మన అన్న, మన సుపరిచితులు JAGTIAL ముద్దుబిడ్డ జీవనన్న గారికి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, ఇక్కడ ఉన్న మా నాయకులందరికీ ధన్యవాదాలు. జగజీవన్ రావు గారు బడుగు బలహీన వర్గాల కోసం అత్యంత అంటే పార్లమెంట్లో కానీ రాజకీయ వ్యవస్థలో కానీ మార్పులు తీసుకురావాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఈ జయంతికి ఇట్లాంటి జయంతులు మామూలుగా అయితే ఈ జయంతిని మనం ఎట్లయితే జరుపుకుంటున్నామో ప్రజలలో మనం అంటే చేయాల్సిన ఆయన స్ఫూర్తి తీసుకొని ప్రజలలో ఆయన చేయాల్సిన పనులు కూడా అలాగే చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
గౌరవ మాజీ మంత్రివర్యులు, ఈ ప్రాంత ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు సోదరుడు రమేష్ బాబు గారు, అందరికీ కూడా మరి జగ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరులారా, స్నేహితులారా, జగ్జీవన్ రామ్ గారు చాలా గొప్ప వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ గొప్ప గొప్ప దేశభక్తులను కన్నది, వేలాది లక్షలాది మంది దేశభక్తులు కన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులో ఒకరు మరి జగ్జీవన్ రామ్ అని వారు అని చెప్పి గర్వంగానే చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. వారు కేంద్ర మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఒక ఉదాహరణగా నిలిచి మరి అట్టడుగు వర్గాలు కూడా ఈ దేశంలో భాగస్వామ్యం చేయాలనే గొప్ప సంకల్పం కాంగ్రెస్ పార్టీకి ఆ రోజుల్లో ఉంది, ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి ఈరోజు ఈ దేశంలో బడుగులు, బలహీన వర్గాలు అందరూ కూడా, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా రాజ్యాధికారంలోకి వస్తున్నట్టు because of him, తను చేయబట్టి తనని ఆదర్శం తీసుకొని ఈరోజు మరి రాజ్యాధికారంలో ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తాను. అదే గౌరవనీయులు పెద్ద లక్ష్మణ్ కుమార్ సార్ గారు ఈ రోజు కూడా వారు ఎన్ఎస్యూని స్టార్ట్ చేసి ధర్మపురి శాసనసభ్యుడిగా, విప్పుగా మన జగిత్యాలకే ఒక పెద్ద నాయకుడిగా మంత్రి జగిత్యాల చూసుకున్నటువంటి వారు గొప్పవారు మరి లక్ష్మణ్ కుమార్ గారు. ఆ కోవకు అందులో జగ్జీవన్ రామ్ గారి బాటలో నడుస్తూనే ఈ స్థాయికి వచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, సోదరులారా, స్నేహితులారా, మనందరం కూడా గొప్ప గొప్ప దేశభక్తులు కన్నది కాంగ్రెస్ పార్టీ. వారి యొక్క ఆశయ సాధన కొరకు మన పోరాటం చేసి తప్పకుండా ఏదో ఒక రోజు మనం కూడా దేశాన్ని కూడా ముందుకు తీసుకుపోయేటువంటి అవకాశం మనం కల్పిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ.
సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన లక్ష్మణన్న గారికి, జీవనన్న గారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా బాబు జగ్జీవన్ రామ్ గారు 40 ఏళ్ళు పార్లమెంట్లో ఉండడము, అదేవిధంగా ఎన్నో మంత్రిత్వ శాఖలు, ముఖ్య మంత్రిత్వ శాఖలు నిర్వహించడం జరిగింది. అందులో వ్యవసాయ శాఖ, రక్షణ శాఖ, కార్మిక శాఖ, ముఖ్యంగా బంగ్లాదేశ్ పోరాటంలో ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా అంటరానితనాన్ని ఉండకూడదు, సమానత్వం కొరకు పోరాడిన మొట్టమొదటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన బాటలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని కోరుకుంటూ ఈ జయంతి సందర్భంగా చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రాజేష్, యూత్ ప్రెసిడెంట్ రాజేష్ స్వామి. పూజ్య బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవ కార్యక్రమాల ముఖ్య అతిథులు, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మరి ధర్మపురి శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ గౌడ్ గారు, ఈ జయంతి ఉత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్న వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ మిత్రులు, ఎన్ఎస్యూఐ సోదరులు, అభిమానులు, పాత్రికేయ సోదరులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వాస్తవంగా బాబు జగ్జీవన్ రామ్ గారు గొప్ప సమతావాది, అంటే గొప్ప ప్రజాస్వామ్యవాది కూడా చెప్పక తప్పదు. ఆనాడు వారు దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడంతో పాటుగా స్వాతంత్రానంతరం ఇలా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారితో సమానంగా చెప్పండి, పాలనలో వారికి మించినటువంటి అనుభవజ్ఞులు వేరెవరు లేరు అని చెప్పారంటే అది గొప్ప కాదు. ఇప్పుడు స్వతంత్ర భారతంలో వారు నిర్వహించినన్ని శాఖలు, అంటే వ్యవసాయ శాఖే కానీ, కార్మిక శాఖే కానీ, రక్షణ శాఖే కానీ, రైల్వే కానీ, అంటే అది ఏ శాఖే కానీ ఆ శాఖకు ఒక గుర్తింపు తెచ్చినటువంటి ఒక మరి పాలన అనుభవం, పరిపాలన దక్షుడు బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పండి. మరి దేశంలో వ్యవసాయ రంగాన హరిత విప్లవాన్ని సాధించింది, రూపొందించింది బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి చెప్పక తప్పదు. వీళ్ళ కార్మికులకు గుర్తింపు లభించబడే విధంగా చెప్పండి, అది వ్యవసాయ రంగమే కానీ, పరిశ్రమ రంగమే కానీ, వీళ్ళ యాజమాన్యానికి తోడు కార్మికులు వారికి హక్కులు కల్పింప చేయబడే విధంగా మరి కేంద్ర కార్మిక శాఖ మంత్రులు ఏదైతుందో ప్రత్యేకమైనటువంటి హక్కులు పొందుపరిచింది ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఏదైతుందో జగ్జీవన్ రామ్ గారు రక్షణ శాఖ మంత్రి. మన దాయాది దేశమైనటువంటి ఒక పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించడమే కాదు, ఇవాళటి కూడా ఏదైతుందో పాకిస్తాన్ ఒక విధంగా ఏదైతుందో మళ్ళీ భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా యుద్ధ నీతి చేసింది మరి బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి చెప్పక తప్పదు. ఇలా బంగ్లాదేశ్ అవతరణలో ఏదైతుందో ప్రధాన పాత్ర పోషించేది బాబు జగ్జీవన్. అంటే వారు ఇన్ని కార్యక్రమాలు చేయడమే కాదు, అంటే గొప్ప ప్రజాస్వామ్యవాదాన్ని ఎందుకంటున్నానని చెప్పంటే, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా అప్పుడున్న ప్రత్యేక పరిస్థితులలో మరి దేశంలో అంతర్గత ఎమర్జెన్సీ నెలకొల్పాలని చెప్పని భావించినప్పుడు ఏదైతుందో ఇందిరాగాంధీ గారి యొక్క సహచరుడిగా ఆ నిర్ణయాన్ని విభేదించారు. మరి ఈ దేశం ఏదైతుందో ఎప్పటికైనా ప్రజాస్వామ్య మూలాలతో నెలకొల్పబడ్డ దేశం భారతదేశం అనే ఆలోచనతో ఏదైతుందో విభేదించి అప్పుడు Congress for democracy ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి వారి ఎన్నికల్లో మరి పోటీ చేయటం, మన నాన్న మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా, బాబు జగ్జీవన్ రామ్ గారు ఏదైతుందో ఉప ప్రధానిగా మన సేవలు అందించిందని చెప్పారు. అంత గొప్ప ప్రజాస్వామ్యవాది బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఏ జాతిపిత మహాత్మా గాంధీ గారిని మనం పూజ్య బాపూజీగా పిలుచుకుంటాం. అటువంటి జాతిపిత మహాత్మా గాంధీ గారి తదుపరి బాపూజీగా గుర్తింపబడ్డటువంటి ఏకైక నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు.
పూజ్యులు బాబు జగజీవన్ రావు గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని JAGTIAL జిల్లా కాంగ్రెస్ ఇందిరాభవన్లో మరి వారు దేశం కోసం అట్టడుగు వర్గాలకు, పేద ప్రజానికానికి అండగా ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు వారు. వారి జయంతి సందర్భంగా ముఖ్య అతిథిగా పెద్దలుగా ఈ ప్రాంతానికి మనందరికీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మిత్రులు, మా మహిళా MUNICIPAL CHAIRMAN గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు గారు, అదేవిధంగా మా ఎస్సీసీకి సంబంధించినటువంటి రమేష్ గారు, బాలశంకర్ గారు, జీవన్ గారు, యువ కాంగ్రెస్ అధ్యక్షులు, ఎన్ఎస్ఏ అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు ఆ గొప్ప నాయకుడి గురించి పెద్ద జీవన్ రెడ్డి గారు నిజంగా చెప్తే మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ వర్గానికి చెందిన ఈరోజు ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా వారితో పరిచయం ఉండి వారిని స్వయంగా కలిసి మాట్లాడినటువంటి వ్యక్తిగా నేను ఈ ప్రాంతంలో మీ నాయకుడిగా నేను ఉన్నా అంటే మరి అంత గొప్ప నాయకుడు వారు. వారికి సంబంధించిన అనేక విషయాలు కూడా పెద్ద జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే పెద్దల దగ్గర కూడా చాలా నేర్చుకోవాల్సిన విషయాల లోపల వారి అనుభవాన్ని బట్టి చాలా విషయాల లోపల మొదటిసారి, ఎందుకంటే చాలా కార్యక్రమాల్లో ఈ గొప్ప నాయకుల కార్యక్రమం పాల్గొన్నప్పటికీ ఇంత గొప్ప విషయం మాకు తెలియడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ నేను ఎక్కువ మాట్లాడకుండా మా మిత్రులందరికీ కూడా మనం చేసుకుంటున్నాం. ఈరోజు మహోన్నతమైనటువంటి నాయకుడు, ఈ దేశానికి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకవైపు అయితే, ఒకవైపు పేదల పక్షాన అట్టడుగు వర్గానికి సమన్యాయం జరిగే విధంగా బాబు జగజీవన్ రావు గారు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు మేలు జరగాలని వారు భారత ఉప ప్రధానిగా, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా, అదేవిధంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా, కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా అనేక గొప్ప శాఖలు కేంద్ర ప్రభుత్వంలో పనిచేసి భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక లోకానికి కానీ అట్టడుగు వర్గాలకు కానీ అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలని చెప్పేటువంటి ఏదైతే చట్టాలు చేసిన గొప్ప నాయకుడు వారు అన్న విషయాన్ని కూడా మరొకసారి గుర్తుకు చేసుకుంటూ, మరి వారి యొక్క దిశలో ఏదైతే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగపరంగా ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించిన మహోన్నతమైన నాయకుడు ఒకవైపు అయితే, ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచే విషయంలో పట్ల, సంస్కరణలు అమలుపరిచే విషయంలో పట్ల ఒక గొప్ప నాయకుడు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి పక్క దేశానికి కష్టం వస్తే ఒక రక్షణ శాఖ మంత్రిగా ఉండి ఏ విధంగా బంగ్లాదేశ్కు అండగా ఉండి ఆ రోజు పాకిస్తాన్ జరిగిన యుద్ధంలో కూడా కీలకంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ యొక్క క్యాబినెట్లో ఉండి వారికి సలహాలు ఇచ్చే గొప్ప నాయకుడు వారు. మరి వారి యొక్క కాంస్య విగ్రహం విషయంలో కూడా గత చాలా సంవత్సరాలకి ఈ JAGTIAL జిల్లాలో కాంస్య విగ్రహం విషయంలో కూడా ఆలోచన చేస్తున్నారు. మన పెద్దలు జీవన్ రెడ్డి గారు, నేను కానీ తప్పకుండా మళ్ళీ సంవత్సరం వరకన్నా మా శక్తి కొద్ది మరి ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మరి రేపు ఇప్పుడు అధికారకాలంగా కార్యక్రమం కూడా మంచిర్యాల బాబు దగ్గర ఉన్నది. మరి నెక్స్ట్ బాబు జగన్ జయంతి వరకన్నా కాంస్య విగ్రహం లోపల నేను, ఎందుకంటే నేను ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యుడిగా మీ అందరి దయతో ప్రభుత్వ విప్పుగా నేను ఉన్నా కాబట్టి దయచేసి పెద్దలు జీవన్ రెడ్డి గారి సూచన ఏది చెప్పినా కూడా ఈ ప్రాంతానికి మేలు జరిగే విషయంలో కూడా నేను నా శక్తి కొద్ది మీ వెంబడి నేను ఉంటాను. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి ఈ 3.5 సంవత్సరాల ప్రజా జీవితంలో కూడా దేవుడు ఇచ్చిన అవకాశం పరంగా ఆ గొప్ప నాయకుల యొక్క కార్యక్రమంలో కూడా మనం భాగస్వాములు కావాలి. అప్పుడే మనకు మన యొక్క నాయకునిగా మనకు మన ప్రజలలో ఉంటామనే విషయాన్ని మనవి చేసుకుంటూ మరొకసారి మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ సంఘ నాయకులు, మా మహిళా సోదరిమణులు అందరూ కూడా, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి మహోన్నతమైన నాయకుడు బాబు జగజీవన్ రావు జయంతి కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహణ చేసినటువంటి మా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి అడుగుజాడలు ముందుకు పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన అనేక పేదవాళ్ళకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల్లో కూడా మన పేదవాళ్ళకు అందే.